jai shree ram, జై భారత్. శ్రీ శ్రీ సురేష్ ఆత్మారాం మహారాజ్ గారు ఒక ప్రశ్న అడుగుతారు.
ఇప్పుడు మీకు అందరికీ ప్రతి ఒక్కరు ఒక ప్రశ్న వేసుకోండి. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అనేది ప్రశ్న వేసుకోండి.
నేను అదే అడుగుతున్నా, ఇప్పుడు మేల్కొనకపోతే మరెప్పుడు అని. లోక కళ్యాణార్థం చేపట్టబోయే శ్రీరామ దీక్ష దేశంలోనే మొదటిసారి. దీక్ష అంటే రోజూ జపం, భజన, భోజనం చేయటమే కాదు. ఈ దీక్ష ఉద్దేశం దేశంలో ఉన్న యువతకు దేశభక్తిని, దైవభక్తిని మిళితం చేస్తూ మన హిందూ ఔన్నత్యాన్ని, ఐక్యతను చాటి చెప్పే విధంగా ఉండబోతోంది. ఈ దేశానికి త్రేతాయుగం నాటి రామరాజ్యం కావాలి, రావాలి. ఆ సమయం కూడా ఆసన్నమైంది. రండి, కదలి రండి. శ్రీరాముడి దీక్ష తీసుకుని ఆ శ్రీరామచంద్రుడి స్వర్ణపాదుకలను పల్లకిలో పెట్టుకుని రామచంద్రజీ మఠ్ నుండి రామజన్మభూమికి వెళ్ళొద్దాం. మన padayatra ప్రయాణం ఎలా ఉండాలో తెలుసా? అష్టదిక్కులు శ్రీరామనామం ప్రతిధ్వనించేలా సప్త సంగీత స్వరాలు శ్రీరామనామాన్ని ఆలపించగా, ప్రకృతి మొత్తం రామనామంతో తడిసి ముద్దైపోగా, చిన్న పెద్ద, ముసలి ముతక, యువత, వయస్సు అనే భేదం కూడా లేకుండా శ్రీరామనామమే నరనరానా ప్రవహించేలా ఉండాలి. శ్రీరామనామ భజన సంకీర్తనలతో ఆ మధురామృత రామనామ జపం చేస్తూ రామనామ తన్మయత్వంతో మునిగిపోవాలి. నూటికో కోటికో ఒక్కసారి ఇలాంటి అవకాశం కొందరికి దక్కుతుంది. అందులో మాతో పాటు మీరు కలిసి రావాలని రామనామామృత ధారలు కురిపించే raama raajyam foundation మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తోంది. ఆసక్తి ఉన్నవారు కింద ఇవ్వబడిన ఎన్రోల్మెంట్ లింక్ ని క్లిక్ చేసి మీ వివరాలను నమోదు చేసుకోగలరు. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.